ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తి పీఠాలు హిందూ పురాణాల్లో అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా చెప్పబడతాయి. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా వెలిసాయని నమ్ముతారు. ఈ పద్దెనిమిది పీఠాలు ఆయా ప్రాంతాల్లో అమ్మవారు వివిధ రూపాల్లో కొలవబడుతుంది. ఇవి భక్తులకు ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభవాలను అందిస్తున్నాయి. అయితే ఈ శక్తిపీఠాలు ఎన్ని అనే విషయంలో రకరకాల సంఖ్య వినిపిస్తూ ఉంటుంది. పద్దెనిమిది, యాభై ఒకటి, యాభై రెండు, నూట ఎనిమిది అని ఇలా రకరకాల లెక్కలు చెప్తుంటారు. అయితే ప్రధానంగా పద్దెనిమిది ముఖ్యమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. సతీదేవి శరీరం పద్దెనిమిది ముక్కలై పద్దెనిమిది ప్రదేశాల్లో పడ్డాయని వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అంటారని మన పురాణాలు చెప్తున్నాయి. అష్టాదశ శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నా video కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి. యుక్త వయసులో ఆమె శంకరుని పట్ల మక్కువను పెంచుకుంది. తన ప్రేమను ఫలింపజేసుకుంది. మహాశివుడు సతిని మెచ్చి వరించాడు. తండ్రికి సతీదేవి పరమేశ్వరుని పెళ్లి చేసుకోవడం ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అయినా ఆమె లక్ష్య పెట్టకుండా చేసుకుంది. శివుడు ఏమీ లేని బికారి అని, శ్మశానంలో తిరుగుతాడని, శరీరం మీద బూడిద తప్ప మరేం ఉండదని దక్షుడికి చాలా చిన్నచూపు. ప్రయాగ్లో మునీశ్వరులు జరిపిన యాగానికి అనేక మందితో పాటు దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. ఆయన్ను అందరూ సాదరంగా ఆహ్వానించి మాట్లాడారు. కానీ మహాశివుడు మౌనముద్రలో ఉండి దక్షుణ్ణి పట్టించుకోలేదు. అది దక్షునికి తీరని అవమానంగా తోచింది. బికారి అయిన అల్లుడికి ఇంత అహంకారం ఏమిటని ఆగ్రహించాడు. కోపావేశంతో విపరీతంగా నిందించాడు. దాంతో నందీశ్వరునికి కోపమొచ్చి దక్షుణ్ణి శపించాడు. అప్పుడు దక్షుడు రుద్రగణాలను తిరిగి ప్రతిశాపం పెట్టాడు. అయినప్పటికీ దక్షుడి కోపం తీరలేదు. శివుణ్ణి అవమానించేందుకు పనిమాల మహాయజ్ఞం ప్రారంభించాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానించాడు. కానీ కూతురు సతీదేవిని, అల్లుణ్ణి పిలవలేదు. సతీదేవి తనను యజ్ఞానికి పిలవనందుకు చాలా బాధపడింది. కానీ పుట్టింటి వాళ్ళు పిలిచేదేమిట్లే అని తనని సర్ది చెప్పుకుంది. పరమేశ్వరుడు సతీ, నీ తండ్రి నన్ను కాదు కదా, కనీసం కూతురివైన నిన్ను కూడా పిలవలేదు. పిలవని పేరంటానికి వెళ్ళడం తగదు. వెళ్తే నీకు పరాభవం తప్పదు అంటూ వాదించినా వినకుండా శివుడికి నచ్చచెప్పి వెళ్ళింది. తీరా సతీదేవిని ఎవ్వరూ ఆదరించలేదు. కనీసం పలకరించనైనా లేదు. పైగా మహాశివుడు చెప్పినట్లుగానే పిలవని పేరంటానికి తగదునంటూ వచ్చావా అంటూ అపహాస్యం చేశాడు. అంతకు మించి శివుని తులనాడి నలుగురు ముందు ఘోరంగా హేళన చేశాడు. సతీదేవి ఆ అవమానాన్ని తట్టుకోలేకపోయింది. యజ్ఞగుండంలో దూకింది. విషయం తెలుసుకున్న శివుడు తీరని దుఃఖంలో సతీదేవి మృత శరీరాన్ని అంటిపెట్టుకుని జగత్తు అంతా తిరుగుతూ తను చేయవలసిన జగద్రక్షణ కార్యాన్ని మానివేస్తాడు. దేవతల ప్రార్థనలు మన్నించి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేస్తాడు.
అలా ఖండాలైన శరీర భాగాలు పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారాయని చెప్తారు. అయితే ఈ శక్తిపీఠాలను ఆది శంకరాచార్యుల వారు దర్శించి అక్కడ శ్రీ చక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి శక్తిపీఠంలోనూ దాక్షాయణి మాత శివుని తోడుగా దర్శనమిస్తుంది. ఈ శక్తిపీఠాలు కేవలం దేవాలయాలు మాత్రమే కాదు, శక్తి ఆరాధనకు, తాంత్రిక సాధనకు ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలు. అమ్మవారి శక్తిపీఠాల్లో మొదటిగా శాంకరీదేవి గురించి చెప్తారు. ఋషుల లెక్క ప్రకారం ఈ క్షేత్రం శ్రీలంకలో కాదు, భూమధ్య రేఖకు సున్నా డిగ్రీల వద్ద ఉండేదట ఒకప్పుడు. ప్రస్తుతం ట్రింకోమలి శ్రీలంకలోని ఒక కొండపై ఉండే శిథిల ఆలయాన్నే శాంకరీదేవి కొలువైన చోటుగా భావిస్తారు. ప్రస్తుతం అక్కడ ఆ ఆలయం కూడా లేదు. పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీసు వారు దండయాత్ర చేసి ఆ గుడిని కూలగొట్టేశారని చరిత్రకారులను బట్టి తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడ ఒక స్తంభం మాత్రమే ఉంటుంది. కంచి కామాక్షి అమ్మవారు తమిళనాడులో సతీదేవి వీపు భాగం పడినట్లుగా చెప్పే చోటే కంచీపురం. ఇక్కడ అమ్మవారు కామాక్షి దేవిగా కొలువై ఉంది. పాశాంకుశాలు, చెరుకుగడ, భుజంపై చిలుకతో పద్మాసన స్థితి అయి కొలువుండే ఈ అమ్మవారిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. శృంఖలదేవి గుజరాత్. అమ్మవారి ఉదరభాగం పడిన చోటు ఈ క్షేత్రం గుజరాత్లో ఉన్నదని కొందరు, కోల్కతాకు దగ్గరలో ఉందని మరికొందరు అంటారు. గుజరాత్లోని రాజకోటకు సమీపాన ఉన్న సురేంద్రనగర్లో కొలువై ఉన్న చోటిల్ల అమ్మను ఇక్కడ వారు శృంఖలదేవిగా భావిస్తారు. చాముండీదేవి కర్ణాటక, మైసూర్. పరమేశ్వరుడు రుద్రతాండవం చేసే సమయంలో అమ్మవారి తొడ ఊడి ప్రస్తుత మైసూర్ ప్రాంతంలోని చాముండి పర్వతాలపై పడిందని స్థల పురాణం. ఈ ప్రాంతం ప్రజలను హింసిస్తున్న మహిషాసురుని సంహరించడానికి సతీశక్తి చాముండేశ్వరిగా అవతరించిందని దేవీ భాగవతం చెప్తుంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో కొలువై భక్తుల పూజలు అందుకుంటుంది. ఇక్కడ dasara ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. జోగులాంబ తెలంగాణ. అమ్మవారు నాలుగు శక్తిపీఠాల్లో మొదటిది ఈ క్షేత్రం. సతీదేవి పై వరుస దంతాలు, దవడ భాగం పడినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన శక్తిపీఠాల్లో ఒకటి. తుంగభద్ర నది ఒడ్డున ఉన్న ఈ ఆలయంలో జోగులాంబాదేవి భయంకరమైన రూపంలో ఉంటుంది. అయితే ఆ తల్లి భక్తులను కరుణిస్తుందని చెప్తారు. భ్రమరాంబిక శ్రీశైలం. ఇక్కడ అమ్మవారి మెడభాగం పడింది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా శ్రీశైలం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శివుడు మల్లికార్జునుడిగా, అమ్మవారు భ్రమరాంబికాదేవిగా కొలువై ఉన్నారు. మహాలక్ష్మి మహారాష్ట్ర. కొల్లాపూర్ క్షేత్రంలో సతీదేవి నేత్రాలు పడ్డాయని చెప్తారు. కొల్లాపూర్ వాసులు అమ్మవారిని భవానీమాతగా కొలుస్తారు. కొల్లాపూర్ మహాలక్ష్మి విగ్రహం ఒక ప్రశంసమైన మనిషిలా అమ్మవారు తలపై ఆదిశేషుడు తన ఐదు పడగలతో చిత్రం పడుతున్నట్లుగా ఉంటాడు. నల్లని ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోయే ఈ దేవిని చూడ్డానికి రెండు కనులు సరిపోవంటారు భక్తులు.
మహాప్రళయ కాలంలో కూడా లక్ష్మీదేవి ఈ క్షేత్రాన్ని వీడదని పురాణ ప్రతీతి. అందుకే కొల్హాపూర్ను అవిముక్త క్షేత్రంగా వ్యవహరిస్తారు. ఏకవీరాదేవి, రేణుకాదేవి, మహారాష్ట్ర. దక్షయజ్ఞంలో తనువు చాలించిన సతీదేవి కుడి చెయ్యి ఇక్కడ పడి ఏకవీరదేవిగా భక్తుల పూజలందుకుంటుంది. దత్తాత్రేయుని జన్మస్థలం కూడా ఇదేనని నమ్ముతారు. ఈ క్షేత్రంలో మూడు కొండలుంటాయి. అందులో ఒకదానిపై దత్తాత్రేయుని తల్లిదండ్రులైన అతి మహర్షి అనసూయాదేవిని ప్రతిష్ఠించారు. మొన మరొక కొండపై దత్తాత్రేయుడు ఆలయం ఉంటుంది. మరో కొండపై రేణుకాదేవి కొలువై ఉంది. అయితే ఈ రేణుకాదేవినే ఏకవీరాదేవిగా పూజలు అందుకుంటుంది. పెద్ద పెద్ద కన్నులతో గర్భగుడి పై కప్పును తాకేంత భారీగా ఉండే శిరోభాగం మాత్రమే ఉంటుంది. ఆ తల్లినే ఏకవీరదేవిగా కొలుస్తారు. మహాకాళి అమ్మవారు, మధ్యప్రదేశ్. సప్తమోక్షదాయకమైన పట్టణాల్లో ఒకటైన ఉజ్జయిని నగరంలో సతీదేవి పై పెదవి పడిందని భాగవతం చెప్తుంది. ఈ ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతుల నడుమ కొలువై ఉంది. ఆది పరాశక్తి కాళికాదేవి అవతారం దాల్చి యుద్ధభూమిలో నిలిచి తన పొడవైన నాలుక చాచి అంధకాసురుడు రక్తం ఒక్క బొట్టు కూడా నేల చిందకుండా తాగేసిందని స్థల పురాణం. స్థానికులు ఈ దేవిని గ్రహకాళికగా కొలుస్తారు. కాళిదాసు నాలుకపై బీజాక్షరాలు రాసి మహాకవిని చేసింది ఈ తల్లేనని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పురుహూతిక అమ్మవారు పుట్టింట పుట్టెడు అవమానం పొంది అగ్నికి ఆహుతైపోయిన దాక్షాయిని పీఠభాగం పడిన ప్రదేశం కాబట్టి ఈ క్షేత్రానికి పిఠాపురం అనే పేరు వచ్చింది. ఇక్కడ అమ్మవారు పురుహూతిక దేవిగా భక్తుల పూజలు అందుకుంటుంది. గిరిజాదేవి, ఒరిస్సా. ఇక్కడ అమ్మవారు నాభిభాగం పడిందని ప్రతీతి. గిరిజాదేవిని స్థానికులు బిరిజాదేవిగా కొలుస్తారు. అమ్మవారి ముఖం మాత్రమే కనిపించేలాగా మిగతా విగ్రహాన్ని పూలదండలతోనూ బంగారు ఆభరణాలతోనూ అలంకరిస్తారు. ఇది నాభిగయ క్షేత్రం కూడా కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తుల్లో చాలామంది ఆలయ ప్రాంగణంలోని ఒక బావి దగ్గర పితృదేవతలకు పిండ తర్పణం చేస్తారు. మాణిక్యాంబాదేవి, ఆంధ్రప్రదేశ్. సతీదేవి చంపభాగం ఇక్కడ పడినట్లు చెప్తారు. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి రాజ్యంలోని దక్షిణ భాగమే ఈ ప్రాంతమని, ఆ చక్రవర్తి కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడని స్థల పురాణం. ఒకసారి వ్యాస మహర్షి కాశీకి వెళ్తే శివుడు ఆయన్ని పరీక్షించదలిచి తిండి దొరకకుండా చేశాడట. అప్పుడు వ్యాసుడు కోపంతో కాశీ పట్టణాన్ని శపించబోగా అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై ఆయనకు ఆయన పరివారానికి అన్నం పెట్టిందట. శివుడు మాత్రం వ్యాసుడిపై కోపంతో ఆయన్ని కాశీ విడిచిపెట్టి వెళ్ళమన్నాడని, అప్పుడు అన్నపూర్ణాదేవి వ్యాసుని ద్రాక్షారామంలో కొంతకాలం ఉండమని చెప్పిందని పురాణ ప్రతీతి. ఉత్తరాది నుంచి వింధ్యపర్వత శ్రేణులు దాటి దక్షిణాదికి వచ్చిన అగస్త్య మహర్షి కూడా కొన్నాళ్ళు ఈ క్షేత్రంలో ఉన్నాడని విశ్వసిస్తారు భక్తులు.
కామాఖ్యాదేవి నీలాచల పర్వత శిఖరంపై సతీదేవి యోని భాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యాదేవిగా కొలుస్తారని స్థల పురాణం. అందుకు నిదర్శనం అన్నట్లు ఈ గుడిలో విగ్రహం ఉండదు. గర్భగుడిలో యోని భాగాన్ని తలపించే రాతి నిర్మాణం ఉంటుంది. ఎప్పుడూ ఈ భాగం నుంచి నీరు ఊటలా స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవికాలంలో మూడు రోజుల పాటు ఈ నీరు ఎర్రగా ఉంటుంది. ఈ సమయం దేవికి ఋతుసమయంగా పరిగణిస్తారు భక్తులు. మాధవేశ్వరీదేవి అలహాబాద్ అమ్మవారి కుడి చేతి నాలుగు వేళ్లు ప్రయాగ ప్రాంతంలో పడినట్లు చెప్తారు. సతీదేవి వేళ్లు పడిన ఈ ప్రదేశంలో కట్టిన ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. నాలుగు దిక్కుల సమానంగా ఉన్న ఒక పీఠం మాత్రం ఉంటుంది. దానిపై ఒక వస్త్రాన్ని హుండీలాగా వేలాడదీసి కింద ఉయ్యాల కడతారు. భక్తులు అక్కడే దీపారాధనలు చేసి అమ్మవారిని కొలిచినట్లు తృప్తి చెందుతారు. సూర్యుడు అమ్మవారిని ఆరాధించిన క్షేత్రం కాబట్టి భాస్కర క్షేత్రమని కూడా పిలుస్తారు. సరస్వతీదేవి కాశ్మీర్. పాక్ ఆక్రమిత కాశ్మీర్కు ఇంచుమించు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఒక శక్తిపీఠం ఉండేదని చెప్తారు. ఇక్కడ అమ్మవారి కుడి చేయి పడిందని చెప్తారు. ప్రస్తుతం అక్కడ ఒక శిథిల ఆలయం తప్ప మరేమీ లేదు. ఒకప్పుడు శంకరాచార్యుల వారు ఈ ఆలయాన్ని దర్శించి అర్చించారని శంకర విజయ కావ్యం ద్వారా తెలుస్తుంది. వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్. అమ్మవారి నాలుక హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా ప్రాంతంలో పడిందని చెప్తారు. ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖి. ఈ క్షేత్రంలో కూడా విగ్రహం ఉండదు. భూమిలోంచి వచ్చే సహజ వాయువుల జ్వాలనే అమ్మవారి శక్తిగా భావిస్తారు భక్తులు. ఆ జ్వాలలు అవమాన భారానికి గురైన సతీదేవి ఆగ్రహానికి, శక్తికి సంకేతమని విశ్వసిస్తారు భక్తులు. మంగళగౌరీదేవి గయా. సతీదేవి శరీర భాగాల్లో ఛాతీ భాగం పడిన ప్రదేశం గయా. అమ్మవారు మంగళగౌరీదేవి. స్థల పురాణానికి తగ్గట్లుగానే వక్షోజాలను పోలిన నిర్మాణాన్ని మంగళగౌరిగా పూజిస్తారు భక్తులు. ఇక్కడ నదిలో స్నానం చేసి గయలో పితృదేవతలకు పిండతర్పణం చేసి నచ్చిన పదార్థాలను విడిచిపెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. మంగళగౌరీ దేవిని విష్ణుమూర్తి చెల్లెలుగా పరిగణిస్తారు. కాశీ విశాలాక్షి అమ్మవారు. సతీదేవి మణికర్ణిక చెవి కుండలం కాశీలోని విశ్వేశ్వర ఆలయం సమీపంలో పడిందని, అక్కడే అమ్మవారు విశాలాక్షిగా అవతరించారని స్థల పురాణం. కాశీ విశాలాక్షి ఆలయంలో రెండు విగ్రహాలుంటాయి. ఒకటి పెద్దది, మరొకటి చిన్నది. వెనుక భాగంలో చిన్నగా కనిపించే విగ్రహమే అసలైనది. ఆ దేవిని ఆది విశాలాక్షిగా అర్చిస్తారు భక్తులు. శివుడు వైభవాన్ని కళ్ళు పెద్దవి చేసి మరీ ఆశ్చర్యంగా చూస్తున్న దేవి కాబట్టి విశాలాక్షి అని పేరు వచ్చిందని ప్రతీతి.
ఇవి ప్రధానమైన పద్దెనిమిది శక్తిపీఠాలు. ఇంకా అమ్మవారి ఆభరణాలు పడిన చోట్లను లెక్కేస్తే యాభై ఒకటి శక్తిపీఠాలని కొందరు, నూట ఎనిమిది శక్తిపీఠాలని మరికొందరు అంటారు. ఇందులో చాలా క్షేత్రాలు నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక తదితర ప్రదేశాల్లో ఒకప్పుడు ఉండేవని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. అమ్మవారి శక్తిపీఠాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ video కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకెంతో మోటివేషన్ ఇస్తుంది. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేసి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.